ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ శర్మ గోల్డ్ కంపెనీ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుతి మురళీకృష్ణ గారు నమస్కారం గురువు గారు హరి ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాహుగ్రస్త సూర్యగ్రహణం ఉంది అంటున్నారు సో చంద్రగ్రహణం తర్వాత సూర్యగ్రహణం రావడం చాలా అరుదు సూర్యగ్రహణం తర్వాత చంద్రగ్రహణం రావడం అనేది రెగ్యులర్ గా ఉంటుంది అని అంటుంటారు సో ఇది చాలా కొన్ని విపత్తులకు దారి తీసే అవకాశం ఉంది భారతదేశంలో ఇది కనిపిస్తుందో కనిపించలేదు మీరే చెప్పాలి బట్ ఇది కొంచెం విపత్కర పరిస్థితులు దారిదిస్తుంది అంటున్నారు సో దీంట్లో వాస్తవం ఎంత అంటే మనకి శాస్త్రంలో రాహువుని కేతువుని మనం ఎలా మనం ఊహించుకుంటున్నాం అంటే ప్రాక్టికాలిటీ పక్క పెట్టేసాయండి వాటిని ఒక నాగులు కింద అంటే రాక్షస జాతిలో ఉన్న నాగు కింద మనం పాము కింద మనం ఊహిస్తున్నాం కదా రాహు అంటే ఆ పాము యొక్క తలకాయ కేతు అంటే కింద తోకభాగం దీని కింద మనం ఊహించుకుంటున్నాం అంటే ఈ రాహువు సూర్యుడిని మింగితే రాహుగ్రస్త సూర్యగ్రహణం అని చెప్పుకుంటున్నాం అంటే రా మనం అంటే మైథలాజికల్గా మాట్లాడితే రాహు సూర్యుడిని మింగేసాడు అంటే అరిస్టమే కదా ఓకే ఇది జనరల్గా మనం మైథలాజికల్గా మాట్లాడుకున్నప్పుడు ఇది మనకి వచ్చే అది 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 చాలా సింపుల్ అంటే ఎవరికైనా చిన్నపిల్లలకైనా వచ్చే థాట్ ఇదే బట్ ప్రాక్టికల్గా ఆలోచిద్దాం ప్రాక్టికల్గా ఆలోచించేటప్పుడు ఇక్కడ సూర్యగ్రహణంలో రాహు కేతు అనేది మనకి నిజంగా కనిపించవు అంటే కనిపించవు అంటే ఒక భూమి యొక్క నేడు చంద్రుడి పట్టడం ఓకే లేకపోతే భూమికి సూర్యుడికి మధ్యలో చంద్రుడి అడ్డంగా రావటము అందువల్ల సూర్యగ్రహణం ఏర్పడచ్చు భూమికి సారీ రిపీట్ చంద్రుడికి సూర్యుడికి మధ్యలో భూమి అడ్డంగా రావడం వల్ల చంద్రగ్రహణం ఏర్పడచ్చు ఇట్లా ఉంది కదా ఇట్లా ఉన్నప్పుడు మరి అసలు రియల్గా ఇది మనకి ఆస్ట్రాలజికల్గా కాకుండా ఆస్ట్రాలజికల్గా కానీ లేదా డివోషనల్గా కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది శాస్త్రాలు చాలా అద్భుతంగా చెప్పబడింది ఏ సూర్యగ్రహణమైనా ఏ చంద్రగ్రహణమైనా సరే డివోషనల్గా ఎదగాలి ఆధ్యాత్మికంగా ఎదగాలి అనే వాళ్ళకి చాలా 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 అద్భుతమైన రోజు రియల్గా మంత్రోపదేశం మంత్రోపదేశం మేము బీజాక్షర మంత్రాల గురించి మనం మాట్లాడేటప్పుడు ఎప్పుడు చెప్తారు కదా గురుముఖత మాత్రమే మీరు మంత్రోపదేశం తీసుకోవాలి అనేది ఆ మంత్రోపదేశం ఎప్పుడైతే ఇలా గ్రహణం రోజు తీసుకుంటారో దానికి పట్టు ఎక్కువ చాలా అద్భుతమైన రోజు కింద పరిగణింపబడుతుంది నెక్స్ట్ ఆల్రెడీ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళకి ఆ గ్రహణ సమయంలో దాన్ని అనుష్ఠానం దాన్ని రిపీటెడ్గా చెప్పనొచ్చారం చేయడం ద్వారా చాలా అద్భుతమైన దైవికమైన శక్తి మనకి మనకి వస్తుందని కూడా మనకి చెప్ప శాస్త్రంలో చెప్పబడింది అంటే ఇక్కడ మనం మెథలాజికల్గా మాట్లాడాము ఓకే సైంటిఫిక్గా కూడా ఆలోచిద్దాము సైంటిఫిక్గా ఎక్కువగా దీని యొక్క గొప్పతనం ఏంటంటే మంత్ర జపంలో గొప్పతనం ఉంది మరి ఇప్పుడు రేపు వచ్చే మన రాహుగ్రస్త సూర్యగ్రహణం అసలు ఇండియాలో కనపడుద్దా లేదా ఎస్ అసలు ఇది ఇండియాలో ఏమాత్రం కూడా మనకి కనిపించదు కాబట్టి ఏంటంటే మనం దీనికి సంబంధించిన ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు ఓకే మరి నేను ఈ మధ్య కొంతమంది చాలా చూస్తున్నాను కంపల్సరిగా ఈ రాసులు వాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళు ఈ పరిహారాలు చేసుకోవాలి మనకి మన మన భారతదేశంలో ఈ గ్రహణ యొక్క ఛాయలు లేనప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు మరి మరీ చెప్తున్నాను బట్ ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానానికి వెళ్ళటానికి హండ్రెడ్ పర్సెంట్ పని మీరు దాన్ని ఒక దాన్ని రిపీట్ దాన్ని ఉపయోగించుకోవాలి ఓకే ఏ విధంగా ఉపయోగించుకోవాలి మనకి ఎనిమిదవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకి మన ఇండియన్ లోకల్ టైంలో స్టార్ట్ అవుతుంది కానీ కనిపించేది అమెరికా కెనడా కెనడాలో కొన్ని రాష్ట్రాలు అమెరికాలో కూడా కొన్ని రాష్ట్రాలు మాత్రమే కనిపిస్తుంది నార్త్ అమెరికాలో ఓకే ఎనిమిది గంటల సారీ రిపీట్ ఎనిమిదో తారీఖు రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకి స్టార్ట్ అవుతుంది పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి తెల్లవారుజాము ఒకటి ఇరవై ఐదు నిమిషాల వరకు గ్రహణం యొక్క మెయిన్ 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 పీరియడ్ అంటే అప్పుడు చాలా పవర్ఫుల్ అని చెప్పి చెప్పచ్చు తొమ్మిదో తారీఖున తెల్లవారుజాము రెండు గంటల ఇరవై నిమిషాలకి విడుపు ఓకే మనం జనరల్గా ఏంటంటే మనకి భారతదేశంలో కనుక గ్రహణం కనబడితే పట్టు స్నానం ఓకే విడుపు స్నానం ఇవన్నీ చేస్తాము కంపల్సరిగా దర్భాసనమే కూర్చోవటం కానీ గర్భిణీ స్త్రీలు ఉంటే బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకోవటం ఇవన్నీ కూడా చేస్తాం ఇటువంటి నియమాలు ఏమీ భారతదేశంలో చేయాల్సిన అవసరం లేదు రెండోది రాహుగ్రస్తం కాబట్టి ఏ నక్షత్రం రాహు నక్షత్రాలు వాటికి శాంతిని చేసుకోవాలి ఇవన్నీ కూడా భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎటువంటి మీరు పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు బట్ ప్రతి మనిషి ఓకే మూడు నక్షత్రాలు కాదు ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన ప్రతి మనిషి కూడా అభిజిత్ నక్షత్రం ఎవరైనా పుడితే కనుక వాళ్ళకు కూడా ఓకే మొత్తం కూడా ఈ యొక్క మనకి సుమారు గంట పదకొండు అర్ధరాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒక గంట ఇరవై ఐదు నిమిషాలంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ వన్ వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అద్భుతమైన టైం ఉంది ఇక్కడ మీరు ఏ జపమైనా ఏ నామాన్నైనా జపించండి చాలా ఒకటి వన్ టూ థౌజండ్ వన్ టూ టెన్ థౌసండ్ ఆ విధంగా మీకు దాని యొక్క పవర్ ఉంది అంటే గ్రహణం ఇక్కడ లేదు కదా సార్ ఇప్పుడు భారతదేశంలో గ్రహణం లేదు అంటున్నారు ఆ టైంలో మనం ఎలా మంత్రం జపించవచ్చు మరి ఆ ఫలితం వెయ్యి రేట్లు ఎట్లా వస్తుంది మంచి క్వశ్చన్ అన్న ఓకే ఇప్పుడు గ్రహణం జరిగేది దాని యొక్క ప్రభావం మన మీద లేదు కానీ అంటే మనం మెథలాజికల్గా ఏం మాట్లాడుతున్నాం రాహు సూర్యుడిని మింగేస్తుంది అంటున్నాం అంటే ఏదో జరిగిపోతుంది సూర్యుడు సూర్యుడు లేకపోతే మనం మన మనకు కష్టం అని చెప్పి కదా మనం అక్కడ జపం చేయమన్నది పూజలు మొత్తం ఆపేమన్నారు జపం చేయమన్నారు భగవంతుడు భగవంతుడిని అంటే అసురులు ఉద్రేకపడకుండా అసురులు మానవులు మా మానవాళ్ళ మీద దండెత్తకుండా ఉండాలని చెప్పి అక్కడ జపాలు చేయమన్నారు భగవంతుని యొక్క శక్తిని పెంచమన్నారు ఓకే మిథలాజికల్గా ఎందుకు చెప్పారు అనే దానికి దాని వెనకాల మనం ఇంకా దాని మీద ఎంతో పరిశోధన చేస్తే కానీ దాని యొక్క గూఢార్థం చెప్పలేకపోవచ్చు బట్ ఇక్కడ భగవంతుని యొక్క బలం పెంచేది ఎలాగూ జపం ద్వారానే అంటే భూభాండలంలో ఎక్కడైనా జరగని కానీ జరిగేదైతే అదే కదా రాహుగ్రస్త సూర్యగ్రహణం అంటే రాహు మింగుతుందనే మెథలాజికల్గా చెప్తున్నాం చెప్పినప్పుడు రాహు మింగుతుంది కాబట్టి సూర్యుడు మళ్ళీ వస్తాడు రాడు కాబట్టి సూర్యుడు బయటికి రావాలి కాబట్టి ఆయన శక్తినివ్వడం కోసం మనం ఈ యొక్క జపాన్ని ధారకు వస్తున్నాం అని చెప్పి మనం మైథలాజికల్గా స్టోరీల్లో చెప్పుకుంటాం అనమాట అంటే ఎక్కడ జరిగినా కానీ మనకి భారతదేశంలో జరిగితే మనకి అద్భుతమైన ఫలితం ఓకే దాంట్లో ఎటువంటి డౌట్ లేదు ఆ రాహుగ్రస్త నక్షత్రాల నుండి కూడా కంపల్సరీగా పరిహారాలు చేసుకోవాలి ఇప్పుడు మన భారతదేశంలో కనిపించట్లేదు కాబట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటో దాని యొక్క కాస్మిక్ ఎనర్జీ మన మీద మన ఇండియా మీద కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ టైంని మనం ఉపయోగించుకోవాలి ఓకే ఆ టైంని ఉపయోగించుకొని మైథలాజికల్ గా ఆలోచించినప్పుడు సూర్యుడు బయటికి రావాలని సూర్యునికి మనం అనేక జపాన్ని అర్పిస్తున్నాము మనం ఉద్వంగా ప్రయాణించడానికి ఆ జపాన్ ఆ జపా యొక్క బలాన్ని మనం తీసుకుంటున్నాం సార్ ఇప్పుడు కొన్ని రాసుల వారికి ప్రభావం ఉందని మనం మాట్లాడుకున్నాము బట్ అది ఇక్కడే కాదు బై బర్త్ అక్కడ లో అక్కడ కెనడాలో జన్మించిన వారు ఎగ్జాక్ట్లీ ఇది ప్రభావం చూపిస్తుంది అంటున్నారు దీనిపై మీరేమంటారు ఎస్ ఎస్ అమెరికాలో బర్త్ అక్కడ పుట్టినా పుట్టకపోయినా కానీ అక్కడే పుట్టాలని కాదు ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఎవరైతే ఉంటున్నారో వారికి హండ్రెడ్ పర్సెంట్ దీని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి రాహు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా కంపల్సరిగా దాని పరిహారాలు చేసుకోవాలి పరిహారం ఏం చేసుకోవాలంటే అంటే స్వామివారికి అభిషేకం శివుడికి అభిషేకం చేయించడం అంటే ఈ గ్రహణ సమయంలో మొత్తం కూడా పూర్తిగా వీరి యొక్క గోతనామాలతో మంత్ర జపాలు చేయించుకోవటం మంత్రం అంటే గ్రహణం అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకం కానీ లేదా అట్లీస్ట్ ఏక రుద్రాభిషేకం అని కూడా జరిపించడం జరిపించిన తర్వాత ఆ తీర్థ జలాన్ని కూడా మళ్ళీ స్వీకరించడం ఇక దానికి సంబంధించిన గ్రహణానికి సంబంధించిన దానాలు కూడా మా బ్రాహ్మణులకు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం అంటే దాని ద్వారా ఈ గ్రహణ ప్రభావం అనేది ఆ రాసుల వారికి తగ్గుతుంది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఫైన మంత్ర జపం వీలుంటే జపం చేసుకోవచ్చు ఈ రాశిలో వారు ఎవరైతే దీంతో మంత్ర జపం కూడా ఇప్పుడు ఎవరు కూడా ఏ పురాణ మంత్రాలు నేను చాలాసార్లు మీకు మీడియా ద్వారా నేను లక్ష్మీ గణపతి మంత్రాన్ని ఇవ్వడం జరిగింది మళ్ళీ ఇంకొకసారి ఈ యొక్క అద్భుతమైన అవకాశం ఎందుకంటే సూర్యగ్రహణం రోజు స్టార్ట్ చేసుకోవడం అనేది చాలా అద్భుతమైన విషయం ఎవరన్నా నేను ఒక గురుముఖ తహా నేను తీసుకోవాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో తీసుకోలేకపోతున్నాను అనుకునే వాళ్ళు ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని ఓకే మరీ మరీ నోట్ చేసుకోండి ఎనిమిదో తారీఖున అర్ధరాత్రి పదకొండు నలభై ఏడు నిమిషాల నుంచి తెల్లవారుజామున తొమ్మిది తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఐదు నిమిషాల వరకు సూర్యగ్రహణం యొక్క పూర్తి పవర్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క సుమారుగా రెండు గంటలని మాత్రం ఈ యొక్క జపాన్ని మీరు రిపీటెడ్గా చాంటింగ్ చేయడానికి ఉపయోగించుకోండి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం గణపతియే గణపతి ఏ వరవరద సర్వజనమే వశుమానయ స్వాహ ఓకే ఈ మంత్రానికి మీకు డిస్ప్లే చేస్తాను క్లియర్గా దీన్ని మూడు సార్లు మీరు నేను చెప్పినట్లుగా ఊహించుకొని మీరు మూడు సార్లు మీరు చెప్పి దీన్ని మంత్ర చెప్పని స్టార్ట్ చేసుకోండి థ్యాంక్ యూ సార్ సూర్యగ్రహణం రోజు ఎలాంటి నియమాలు పాటించాలి భారతదేశంలోనైతే సూర్యగ్రహణం లేదు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు ఎలా పాటించాలని చాలా చక్కగా చెప్పారు థ్యాంక్ యూ నమస్తే నన్న హరి సో చూసారు కదా భారతదేశంలో గ్రహణ ప్రభావం అయితే లేదు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు విదేశాల్లో ఉన్న వాళ్ళు మాత్రం గురువుగారు చెప్పిన మంత్రాన్ని అయితే జపించుకోవచ్చు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పారు ఇది వాటి కార్యక్రమం మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కి కాంటాక్ట్ చేయండి